మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారా? మరో పర్యాయం ఇలాగున్న దేవుని దైవ వాక్యాన్ని ధ్యానించే కృపా భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. నేటి దిన వాక్య ధ్యానమై నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదకొండు నుండి పదహారు వరకున్న వచనాలను మనం ధ్యానం చేయబోచున్నాం. పదహారు వచనం, బాహుబలము చేత యెహోవా మనలను ఐగుప్తులో నుండి బయటికి రప్పించెను గనుక ఆ సంగతి నీ చేతి మీద సూచనగాను నీ కన్నుల మధ్య లాలాట పత్రికగాను ఉండవలెను అని చెప్పెను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రం. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను మరుగు చేసి దైవస్వరాన్ని వినిపింపచేయమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాగున్నారా? ఈరోజు మనము కన్నుల మధ్య ఉంచబడిన లాలాట పత్రికగాను ఆ మాటను గూర్చి ధ్యానం చేయబోతున్నాం. దేవాది దేవుడు మోషేతో మాట్లాడుతూ, మీరు ఐగుప్తు నుండి విడిపించబడ్డారు కదా, వేరు చేయబడ్డారు కదా, వేరు చేయబడుతున్నారు కదా, మీరు ఇలాగున వేరు చేయబడిన తరువాత కనాను దేశంలోకి వెళతారు. కనాను దేశంలో ఉన్న ఏడు జాతుల ప్రజలను నేను మీ చేతులకు అప్పగిస్తున్నాను. మీరు వారిని తరుముతారు. ఆ దేశాన్ని స్వాధీనపరుచుకున్న తరువాత మీరు ఆ దేశంలో నుండగా మీ పిల్లలు మిమ్మల్ని అడుగుతారు. కనుక మీ పిల్లలకు మీరు బోధించినట్లుగా కన్నుల మధ్యలో లాలాట పత్రికగా నేను చేసిన కార్యాలను గూర్చి వారికి వివరించండి. మనుషులలో ప్రథమ సంతానం నాది, పశువులలో ప్రథమ సంతానం నాది అంటూ ప్రభువారు చెప్పుచూ పులియని రొట్టెల పండుగను గూర్చి అనేక విషయాలు తెలియపరుస్తూ చిట్ట చివరికి నీ పిల్లలకు నీవు బోధించినట్లుగా కూర్చుండినప్పుడు, లేచినప్పుడు, పండుకున్నప్పుడు, మాట్లాడినప్పుడు ప్రతి సమయంలో వారికి ఇవి జ్ఞాపకంగా ఉండాలి అని చెప్పి ప్రభువారు ఈ విషయాలు ఓ పత్రికగా ఉండాలి అని చెప్పుచున్నారు. అది ఏ పత్రిక అంటే కన్నుల మధ్య లాలాట పత్రిక. అంటే కన్నుల మధ్య ఒక ఒక స్త్రీ బొట్టును పెట్టుకుంటుంది కదా, అలాగే మనుషుడు బొట్టును చూడండి, ప్రతి మనుషుడు చూడగలుగుతాడు. అలాగే దేవుడు చేసిన కార్యములను విషయమై ఇవి అలాగున ఉండాలి అంటూ ప్రభువారు మాట్లాడుతూ వచ్చారు. నా దేవుని పిల్లారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, లాలాట పత్రిక బైబిల్ గ్రంథంలో పత్రిక అనబడిన మాట దగ్గర దగ్గర నలభై ఎనిమిది సార్లు మనం ఇంచుమించుగా చూడవచ్చు. చూడండి, పత్రిక యొక్క ప్రస్తావన నిర్గమకాండము దగ్గర స్టార్ట్ అయితే దైవజనుడైన పేతురు గారు రాసిన రెండో పత్రిక వరకు ఆయా సందర్భాలలో ఆయా పుస్తకాలలో నలభై ఎనిమిది సార్లు రాయబడింది. హిజ్కియా విషయము కానీ, అలాగనే ఎస్తేరు గ్రంథంలో కానీ, రాజుల చరిత్రలో కానీ పిల్లరా ఈ పత్రికలు అనబడినవి సహజంగా కనిపిస్తూ ఉంటాయి. బైబిల్ గ్రంథంలో లాలాట పత్రిక మాత్రమే కాదు, పరిత్యాగ పత్రిక కూడా ఉంది. అంటే విడాకులు. యుద్ధానికి వెళ్ళబోతున్నటువంటి సమయంలో రాజు అవతలి రాజుకి కొన్ని పత్రికలు రాసి పంపిస్తాడు. మేము పలానా సమయానికి పలానా మార్గంలో యుద్ధానికి వస్తున్నామని. దానికి కూడా సమాచారం అందించే విషయాన్ని పత్రిక అంటారు. ఎస్తేరు గ్రంథంలో యూదులను చంపడానికి కూడా వారు పూరు అని చీటీ వేసి తాకీదులను పంపించారు పత్రికలు. ప్రియులారా, ఇలాగున పరిత్యాగ పత్రిక అని, లాలాట పత్రిక అని అవి మాత్రమే కాదు కానీ బైబిల్ గ్రంథంలో నూతన నిబంధన పుస్ నూతన నిబంధనలో ఇరవై ఒక్క పత్రికలను కూడా మనం చూస్తాం కదా. మరి దగ్గర దగ్గరగా కొరింథీయులకు రాసిన ఆ రోమా పత్రిక మొదలుకొని ప్రియులారా మరి యూదా పత్రిక వరకు దగ్గర దగ్గర ఇరవై ఒక్క పరి పత్రికలను మనం చూస్తుంటాం. ఇందులో కాపరి పత్రికలని, రాకడ పత్రికలని, చెరపత్రికలని ఎన్నో విధాలుగా చెప్పబడ్డాయి. అయితే ఒక పత్రిక దాని యొక్క సారాంశం ఏంటంటే ఒక సందేశాన్ని ఇచ్చేదాన్ని పత్రిక అంటారు. ఉదాహరణకు నేనున్నాను, నేను మీకు సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మనం వినగలుగుతున్నాం. మరి ఆ రోజుల్లో ఈ ఎలక్ట్రానిక్ మీడియా అనేది లేదు. వారు ఏ సందేశాన్ని అందించాలన్నా అక్కడ ఉండినటువంటి బెరడని, లేకపోతే పశు చర్మాల మీద కానీ, రాసి దాని పత్రికగా పంపించేవారు. అయితే నూతన నిబంధన గ్రంథంలోకి వచ్చేసరికి ఓ నిజమైన పత్రికను గూర్చిన ప్రస్తావన మనం చూస్తున్నాం. లాలాట పత్రికను గూర్చి మనం ధ్యానం చేయట్లేదు, పరిత్యాగ పత్రికను గూర్చి మనం ధ్యానం చేయట్లేదు. యుద్ధానికి వెళ్ళబోయేటువంటి సమయంలో ఆ రాజు ఈ రాజు పంపుకున్నటువంటి పత్రికల గూర్చో, ఎస్తేరు గ్రంథంలో ఉన్నటువంటి తాకీదుల గూర్చో మనం వింటలేదు. దైవజనుడైనటువంటి పౌలు గారు ఆయన ఆయన ఒకసారి పత్రికను రాస్తూ ఇలాగున మాటలాడుచు ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటున్నారంటే ఆయన మాట్లాడుతూ, మా పత్రిక మీరు కాదా అంటారు. ఆత్మీయులారా వింటున్నారా? మా పత్రిక మీరు కాదా అంటూ భక్త పౌలు సంఘాన్ని వివర మాట్లాడుతున్నాడు. చూడండి, దైవజనుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం, మా హృదయముల మీద రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా అన్నాడు. అంటే లేఖనంలో ఎన్నో పత్రికలు ఉన్నాయి. నూతన నిబంధన గ్రంథంలో ఇరవై ఒక్క పత్రికలు భక్తుడు రాశాడు. అయితే పత్రిక అనగానే ఒక వ్యక్తి మరో వ్యక్తికి తెలియపరిచే సందేశాన్ని రాసి పంపిన దాన్ని పత్రిక అన్నారు. అయితే అసలు నిజమైన పత్రిక ఏంటి అంటే చూడండి, భక్త పౌలు ఏమంటున్నారు? మీ హృదయం మీకు మీ మా హృదయముల మీద రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా అంటే దాని అర్థం ఏంటయ్యా? దేవుని యొక్క వాక్యం మూడో అధ్యాయం మరలా మూడో వచనంలో చెబుతున్నారు, మెత్తని హృదయములను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీకు తేటపరచబడుచున్నది అన్నాడు. మీరు మా పత్రికలు కాదన్న భక్తుడు మరలా ఏమంటున్నారు? మెత్తని హృదయములు అనుపలక మీద రాతి పలక మీద కానీ సిరాతో కానీ రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద, అంటే హృదయాన్ని పలకగా పోల్చారు. ఆ పలక మీద జీవము కలిగిన దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా రాయబడిన క్రీస్తు పత్రికయై మీరున్నారు అంటున్నాడు. మెత్తని హృదయము మీద దేవుని ఆత్మతో లిఖించబడినటువంటి సువర్ణమైన చెరగని చెరుపబడని హృదయాలు స్థిరపరచబడగలిగినటువంటి స్థిరమైన వాక్కు చేత మీ హృదయాలు దిద్దబడ్డాయి. కనుక సమాజంలో మీరే ఒక నిజమైన పత్రిక. ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము చేత హృదయము అనబడిన పలక మీద దేవుని ఆత్మ మూలంగా ఏ హృదయమైతే చెక్కబడి మలచబడి పరిశుద్ధపరచబడి ఉంటాయో ఆ హృదయము కలిగిన మనుషులు సమాజంలో ఓ పత్రిక అయి ఉన్నారు. ఈ మాటలు వింటున్న దైవ జనాంగమా, నీవు రక్షించబడ్డావా? క్రీస్తు యొక్క ఆత్మచేత నీ హృదయము అనబడిన పలక మీద దేవుని ఆత్మచేత దేవుని ఆత్మ మూలమున నీ హృదయమును పలకబ హృదయమును పలక మీద దేవుని వాక్యం రాయబడుందా? జీవము కలిగిన దేవుని వాక్యం హృదయంలో ఉండుట వలన ఒక వ్యక్తి పాపమునకు దూరముగా ఉంటాడని వాక్యం బోధిస్తుంది కదా ప్రియులారా. అలాగున అలాగుననే దేవుని పిల్లలుగా మన జీవితంలో అట్టి మార్పును కలిగి మారు మనస్సును కలిగి లోకంలో జీవించినప్పుడు లోకమందరికీ నీవే క్రీస్తు పత్రికవై ఉన్నావు. పరిచ్ఛేద పత్రిక ఇద్దరిని విడగొట్టింది. లాలాట పత్రిక పాత నిబంధన గురించి చెప్పబడింది. తర్వాత రాజుల చరిత్రలోకి వచ్చేసరికి యుద్ధము, యుద్ధ సమాచారాన్ని గురించి పత్రికలు పంపబడ్డాయి. కానీ నవీన కాలంలో, నూతన నిబంధన కృపాకాలంలో నీవే ఒక నిజమైన పత్రిక. నీ హృదయము అనబడిన పలక మీద దేవుని ఆత్మతో రాయబడిన వాక్యాన్ని కలిగిన ప్రతి ఒక్కరూ ఓ నిజమైన పత్రికగా ఉన్నాం. ఆ పత్రిక ప్రజలను ప్రభావితం చేయునుగాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలుతో నింపి నడిపించి మహిమ మీరు పొందండి. యేసు నామమున ఆమేన్. Praise the Lord.